నమస్తే, welcome to Y news. నేను పుష్ప. భారత రాజ్యాంగ నిర్మాత వర్ధంతి కార్యక్రమం తుని కూటమి కార్యాలయంలో జరిగింది. ఇక్కడ అంబేద్కర్ చిత్రపటానికి మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, సీనియర్ నేతలు కుసుమంచి సత్యనారాయణ, మోత్కూరి వెంకటేష్, మల్లా గణేష్, టౌన్ టీడీపీ ప్రధాన కార్యదర్శి సూరంపూడి చంద్రశేఖర్, వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ కుక్కడప బాలాజీ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పరవాడ తాతిబాబు, లంక సునీల్ రాజు, శాఖ సుభద్రారావు, బోడపాటి శ్రీను, నల్లపర్తి సత్యవతి, సీలి ప్రసాద్, నీల ప్రేమ్, బోడపాటి నాగమణి, భూలక్ష్మి, మహమ్మద్ హబీబ్, ఎర్రంశెట్టి రామలక్ష్మి, బోయపాటి మురళీకృష్ణ, డేగల నాగార్జున, అల్లు రాజు, సిద్ధాంతపు సత్యబాబు, జల్లు వాసు, కూరపాటి రఘు, బోడపాటి అప్పారావు, గడ్డమూరి శివ, పులి శ్రీను, పులి సత్యబాబు, దేశంశెట్టి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ శ్రీ భారతరత్న శ్రీ డాక్టర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ఈరోజు తునిపట్న కూటమి కార్యాలయంలో అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ఈరోజు సమాజంలో హక్కులతో జీవిస్తున్నారు, సక్రమైన మార్గంలో వెళ్తున్నారంటే దీనికి అంతటికీ కారణం మన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత శ్రీ అంబేద్కర్ గారని అందరూ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈయన అందరూ వాడు. ఈరోజు రాజ్యాంగంలో ఉన్నటువంటి పొందుపరిచిన రాజ్యాంగాన్ని అమలుపరుస్తుందంటే ప్రభుత్వాలన్నీ ఆయన ఒక రచించిన రాజ్యాంగం వల్ల ఈరోజు మనం అధికారం అన్నా, పదవులన్నా, ఈరోజు సమాజంలో రిజర్వేషన్లు అన్నా ఇవన్నీ అనిపిస్తున్నాయంటే ఆ రోజు ఆ మహనీయుడు రచించిన రాజ్యాంగం వల్ల ఈరోజు మనం ఇంత ఇదిగా మనం కానీ మన పిల్లలు కానీ ఉన్నారు. కానీ ఇది కూడా అంబేద్కర్ గారి గురించి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పాఠంలో మన యువతకి కానీ అందరికీ కూడా మనం చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయ పార్టీలు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేస్తలేదు. ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం కాదు, ఓట్ల కోసం. ఆయన రచించిన రాజ్యాంగంలో ఏంటంటే, ఒకసారి రిజర్వేషన్ తీసుకున్న తర్వాత ఎవరన్నా వాళ్ళు భవిష్యత్తులో ముందుకు వెళ్ళినప్పుడు మళ్ళీ ఈ రిజర్వేషన్ పక్క వాళ్ళకి అప్పచెప్పాలన్న ఉద్దేశంతో అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించారు. ఇది అందరికీ వర్తించేలాగా. ఇప్పుడు పొందిన వాళ్ళే పొందుతున్నారు తప్ప పక్క వాళ్ళకి అవకాశం ఇస్తాం లేదు. కాబట్టి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అమలు చేస్తే ఈరోజు పేదరికం ఉండదు, అందరూ చదువుకునే వ్యక్తులు ఉంటారు, సమాజంలో పేదరికం ఉండదు, రాజకీయంగా అన్ని వర్గాలు కూడా ముందుకు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే తరాలకు అందరికీ కూడా మనం పెద్ద బాల శిక్షలాగా, మన గ్రంథాల, మన భగవద్గీతలాగా, పురాణంలాగా, బైబిల్ లాగా ఎలాగైతే ఉంటున్నామో రాజ్యాంగ నిర్మాత మన అంబేద్కర్ గారి యొక్క ఆయన జీవిత చరిత్ర కూడా మనం చెప్పవలసిన బాధ్యత మన వాళ్ళకు ఉంది. మన వాళ్ళు కూడా అందరూ కూడా దీన్ని ఆచరించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కూటమి కార్యాలయంలో అంబేద్కర్ గారి ఘననివాళుల్ని అర్పిస్తున్నాం. ఆయన ముందుగా చనిపోవడం మన భారతదేశ ప్రజలు అందరూ దురదృష్టవంతులు. ఆయన ఇంకా బతికుంటే ఇంకా ఎన్నో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చును, ఇంకా మన అందరి జీవితాలు ఇంకా సుఖప్రదం అవుతాయని కూడా మనం ఆశించాలి. కాబట్టి ఇప్పుడున్న రాజ్యాంగాన్ని మనం అందరికీ భావితరాలకి ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ మహనీయునికి మధుర స్మృతులు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన శ్రద్ధాంజలి ఘటిస్తాం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 69వ వర్ధంతిని మరి కూటమి నాయకులు కార్యకర్తలతోటి మరి యనమల రామకృష్ణ గారు, వారి గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య మేడం గారి యొక్క ఆదేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మీ అందరికీ తెలిసిందే. మరి భారత రాజ్యాంగాన్ని ఎంతో దూరదృష్టితో, ఎంతో ముందు చూపుతో చెప్పాలంటే మీరు మన స్వాతంత్రం సిద్ధించి సుమారు 78 సంవత్సరాలు అయినా కూడా ఆయన ఆవేళ రూపొందించినటువంటి రాజ్యాంగాన్ని మనం అమలు జరుపుకుంటున్నామంటే ఎంత దూరదృష్టితో ఆయన తయారు చేశారని మనకు అర్థమవుతుంది. ఈవేళ కూడా చట్టంలో ఏ మార్పులు చేసినా, సవరణలు చేసినా సరే దాన్ని బేస్ చేసుకుని జరుగుతుంది. మరి కాబట్టి ఈవేళ ఈరోజు భారతదేశంలోని యువత అంతా కూడా మరి ఆయన యొక్క జీవిత చరిత్రను ఒకసారి ఆదర్శంగా తీసుకుని మరి భారత ఈ స్వాతంత్రాన్ని కావచ్చు, అభివృద్ధి పయంలో మరి ఆయన సూచించిన నిబంధనలు నియమాలను మనం పాటిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నా తోటి సోదర సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా మరి వారికి నాకు అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. నమస్తే. జై భీరామ్, జై భీమ్, జై భీమ్.
నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 69వ వర్ధంతి సందర్భంగా తుని పట్టణ తెలుగుదేశం పార్టీ కూటమి కార్యాలయంలో ఈరోజు ఘనంగా ఆ మహానుభావుడికి నివాళులు అర్పించడం అనేది జరుగుతుంది. ఏదైనప్పటికీ ఒకే ఒక్కడుగా ఈ భారతదేశాన్ని ఏ రకంగా పరిపాలించాలన్నది రూపుదిద్దిన మహానేత, మహామేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచ దేశాల్లో కూడా ఈరోజు ఓ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇండియాలో పుట్టాడు, మా దేశంలో ఎందుకు పుట్టలేదని ప్రశ్నించుకునే పరిస్థితులు ఇవాళ ఉన్నాయి.
ఎందుకంటే చదువులు మించిన జ్ఞానం దేనికి లేదు. కానీ అంత మేధావి కూడా రాబోయే రోజుల్లో మరి కరెన్సీ చాలా ఉపయోగం, ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడాలంటే ఈ భారతదేశం ఆర్థికంగా పెరగాలనే ఉద్దేశంతో ఆర్థిక శాస్త్రాన్ని కూడా ఆయనే నిర్మాణం చేశాడు ప్రత్యేకంగా. దీంట్లో భాగంగానే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పుట్టింది. ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఏ రకంగా ఉండాలి, దాని యొక్క పరిధులు ఏంటి, భారతదేశం ఏ రకంగా ఆర్థికంగా ఎదగాలన్న ఉద్దేశంతో ఆ రోజుల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ కరెన్సీని ముద్రించడం జరిగింది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవారు మన భారతదేశాన్ని. అయితే ఆ మహానుభావుడు ఈ యొక్క నాణ్యాల రూపంలో ఉన్నటువంటి నిధుల్ని కరెన్సీ రూపంలో మార్చాలంటే ఎవరు దీనికి సూత్రధారి, ఎవరు చేయగలరని అన్నప్పుడు భారతదేశంలో ఒకే ఒక మేధావి ఉన్నాడు, అతను తప్ప ఎవరు చేయలేరని చెప్పడం జరిగింది ఆ రోజుల్లో బ్రిటిషర్స్కి. అదే బ్రిటిషర్స్ అంత ధనం ఉన్నా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరకు వచ్చి కరెన్సీ రూపంలో మనం మార్చాలనుకున్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ దానికి రూపురేఖలు దిద్ది ఈరోజు మరి ఆ కరెన్సీ మీద బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ఉండాలి. కానీ ఈరోజు కోరుకుంటున్నాం మేము, అప్పుడప్పుడు పోస్టర్ స్టాంపుల మీద అక్కడక్కడ నిర్మాణం వస్తుంది తప్ప కానీ ఆ ఏదైతే కరెన్సీలో ఉన్న ఫోటోని మేము తీసేయాలని మేము అంటలేదు. కానీ ఆ రోజే రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ప్రతిమని ఆ నోటు మీద రావాల్సి ఉంది. ఆ రోజే తూట్లు పడ్డాయి రాజకీయాలుగా. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఈరోజు భారతదేశంలో లౌకికవాదంగా జరుగుతుందంటే దాని కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ మేము కోరుకునేది ఏంటంటే తుని నియోజకవర్గం నుంచి మేడం గారిని కోరుకునేది అంటే ఎమ్మెల్యే గారిని, ప్రతి అంబేద్కర్ జయంతికి వర్ధంతికి మాకు ఒక బడ్జెట్ కావాలి, పార్టీ ఫండ్ మాకు కావాలి. ప్రతి గ్రామంలో రేపు రాబోయే అంబేద్కర్ జయంతికి ప్రతి దళిత వాళ్ళు నియోజక స్థాయిలో మేము సొంత నిధులతో జరుపుకుంటున్నాము. కానీ ఈ ప్రభుత్వంలో మేడం గారిని కోరుకునేది ఏంటంటే రేపు రాబోయే అంబేద్కర్ యొక్క జయంతికి తుని నియోజకవర్గంలో ఎన్ని దళిత గ్రామాల్లో ఎన్ని గ్రహాలు అన్ని గ్రహాలు కూడా మాకు బడ్జెట్ అవసరం నేను కోరుకుంటున్నాను ఈ సభాముఖంగా. ఎందుకంటే ఇప్పటివరకు ఎవరూ చేయలేని పని మరి మన దివ్య మేడం గారు, రామకృష్ణ గారు సమక్షంలో పెడుతున్నాం. తప్పనిసరిగా మాకు అవకాశం అని అడుగుతున్నాం. ఎందుకంటే దానివల్ల దళితుల్లో ఒక రకమైన భరోసా, ఎందుకంటే వాళ్ళు బీసీ నాయకత్వం కూడా తునిలో జరుగుతుంది ఇవాళ. కాబట్టి ఎస్సీ బీసీ ఈక్వేషన్ని ప్రజల్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నేను కోరుకుంటున్నాను. తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంది. మరి 1956 డిసెంబర్ 6న ఆ మహానుభావుని నిద్రించిన తర్వాత ఈ రోజుకి కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక రకమైన తాడి తీసుకొచ్చి అంబేద్కర్ ఐడియాలజీ ముందుకు తీసుకెళ్తున్నామని చాలా సంతోషిస్తున్నాం. రాబోయే రోజుల్లో మరి మా నాయకులు అందరూ కూడా చెప్పినట్టుగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని ప్రతి స్కూల్లోని ప్రతి పాఠ్యాంశంగా పెట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఏమి రాశాడు, ఏమిటి మనకు జరుగుతుందన్న విషయాన్ని బాల్య దశ నుంచి విద్యా దశ నుంచి తెలియజేయాలని కోరుకుంటూ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ప్రపంచ ప్రఖ్యాత మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకుని తుని పట్టణంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా అభిమాన నాయకులు, మా ఆరాధ్య నాయకులు యనమల రామకృష్ణుడు గారు, అలాగే మా దివ్యమ్మ గారి ఆదేశాల మేరకు వర్ధంతి కార్యక్రమం నిర్వహించాలని చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా తుని పట్టణంలో ఉన్నటువంటి దళిత, బీసీ, ఓసీ అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క వర్ధంతిని మేము ఇక్కడ పురస్కరించుకునే కార్యక్రమం జరిపి ఈ మహోన్నతుల యొక్క సేవలు అయినటువంటి ప్రపంచానికి, భారతదేశానికి చేసినటువంటి సూచనలు, సలహా అన్నీ కూడా మేము చర్చించుకొని భావి తరాలకి ఇవన్నీ అందించాలనే సదుద్దేశంతో, సంకల్పంతో అందరం ముందుకు రావడం జరిగింది. మరి ముఖ్యంగా భారతదేశ స్థితిని, గతిని మార్చినటువంటి మహోన్నతుల అందరిలో కూడా అంబేద్కర్ కూడా ప్రముఖంగా మనం అందరం కూడా ప్రస్తావించుకోవాలి. ఎందుకంటే భారతదేశానికి తెలుసు, అందరికీ తెలుసు, మన భారతదేశం ఏంటంటే విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు, సాంప్రదాయాలు, విభిన్నటువంటి భౌగోళికమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి తగినటువంటి అమూల్యమైన, అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని మనకి అందించి, మరి ముఖ్యంగా సమాజంలో ఎటువంటి వివక్ష, ఎటువంటి అసమానతలు ఉండకూడదు, అవి ఉంటే దేశ ప్రగతికి మాత్రం అవి గొడ్డలు పెట్టని చెప్పేసి గ్రహించి అందరం కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు వెళ్ళి అభివృద్ధి చెంది ప్రపంచంలోనే భారతదేశాన్ని ప్రముఖంగా నిలపాలనే సంకల్పంతో చేసినటువంటి గొప్ప రాజ్యాంగాన్ని కూడా మనందరం కూడా పాటించి మన యొక్క దేశ ప్రగతిని, ఐక్యతను కూడా ప్రపంచానికి చాటి చెప్పి ఎందరో మహానుభావులటువంటి చేసినటువంటి కృషిని మొత్తం కూడా అందరూ గ్రహించుకునేలాగా అందరూ కూడా భారతదేశం అంతా ఒక్కతాటిపైకి వచ్చి అందరూ కూడా ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని చెప్పేసి అని కోరుకున్నారు. అటువంటి మహోన్నతుల యొక్క లక్ష్యాలను కానీ, వాళ్ళ యొక్క సూచనలు, సలహాలని, వాళ్ళ యొక్క ఆశయాలను కూడా మనందరం కూడా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళు ఏమైతే కోరుకున్నారో అటువంటి సమాజాన్ని నిర్మించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కార్యకర్తలు మరియు మన రామకృష్ణ గారి యొక్క ఆశీస్సులతోటి, దివ్యమ్మ అనుమతితోటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరపడం జరుగుతుంది. ఈవేళ 69వ వర్ధంతి మనం చేసుకుంటున్నాము. సమాజంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దళిత జాతిలో పుట్టి భారతదేశ చరిత్రలో ఎవరైతే 10% ఉన్న అగ్రవర్ణాలు కబంధ హస్తాల్లో ఈ రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని పెట్టుకుని మిగతా రిమైనింగ్ 90%
నిమ్న జాతులైతేనేమి, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎన్నో కులాలు ఉన్నాయి. మన భారతదేశంలో ఉన్న కులాలు ఏ దేశంలోనూ లేవు, ఇన్ని మతాలు కూడా ఏ దేశంలో లేవు. ఆయన ఎంతో కృషి చేసి ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలన్నీ క్రోడీకరించి మన భారత రాజ్యాంగాన్ని ఆయన తయారు చేయడం జరిగింది. ఇది ప్రతి వాడు తెలుసుకోవాల్సిన విషయం. ఆ రాజ్యాంగంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, రాజ్యాధికారం ప్రతివాడు వాళ్ళ ప్రపోర్షనేటివ్గా వాళ్ళ యొక్క అధికారాలని అనుభవించాలని, ఎవరికో దారాదత్తం చేయకూడదని ఆయన ఎంతో కృషి చేసి ఈ రాజ్యాంగాన్ని రచించారు. ఈ భారత రాజ్యాంగం యొక్క చరిత్రని ఈ భారత పౌరులకు కూడా మనం తెలియజేయవలసిన అవసరం ఎంతో ఉంది. ఇది ప్రతి వారు తెలియజేసుకోవాలి. ఏదో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వర్ధంతి నాడు, జన్మదిన నాడు ఆయనకి నివాళులర్పించి జై జయ అన్న కాకుండా ఆయన యొక్క స్ఫూర్తిని, ఆయన యొక్క ఆశయాల్ని మనం అంతా కూడా ప్రజల్లో తీసుకెళ్ళాలి. భావితరాలకు కూడా పాఠాలుగా చెప్పి తెలియజేయాలి ఆయన యొక్క గొప్పతనాన్ని. ఆయనంతా గొప్పవాడు ఎవడో లేడు ప్రపంచంలో. ఎంతో కష్టపడి చదువుకుని వీధి లైట్లో కూడా చదువుకున్నాడు ఆయన. ఈ కింద తరగతుల యొక్క బాధలు అన్నీ గమనించి వీళ్ళందరికీ రాజ్యాంగంలో పొందుపరిచి ఈ హక్కులన్నీ అందరూ సమానంగా ఉండాలని చెప్పి ఈ స్వాతంత్ర పోరాటం ఓ పక్క, బ్రిటిషులతో పోరాటం ఓ పక్క, ఈ అగ్రవర్ణాల్లో ఓ పక్క, ఇంతమందిని ఎత్తుక్కుని ఆయన ఇదంతా చేశాడు. ఆయనకి ఈవేళ మనం అర్పించేది చాలా గొప్ప నివాళి. ఎవరు ప్రతి వాడు మనసులోనూ ఉండాలి. ఆయన అంబేద్కర్ అంటే not only దళితులకు సంబంధించిన వ్యక్తే కాదు, ఆయన అందరి గుండెల్లో ఉండవలసిన వ్యక్తి. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్కి మన అందరం కూడా ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాం. ఆయన ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఎప్పుడు కూడా అందరూ కూడా అందరూ ప్రజల్లోకి ఆయన గొప్పతనాన్ని, చరిత్రని తీసుకెళ్లి భావితరాలకు కూడా మనం చూపించవలసిన బాధ్యత మన మీద ఉందని తెలియజేస్తూ ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్.